హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో శారీస్ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఖర్చు లేని ఒక మంచి ఐడియా చూద్దామండి. నార్మల్ శారీస్ అయితే ఈ విధంగా సర్దుకోవచ్చు, కానీ హై ఫ్యాన్సీ శారీస్ కానీ ఇంకా కొన్ని పట్టు శారీస్ ఉంటాయి కదండి, అలాంటి కాస్ట్లీ శారీస్ సర్ది పెట్టుకోవడానికి ఆన్లైన్లో అయితే మనకి ఇటువంటి బ్యాగ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి కదండి. బోల్డన్ డబ్బులు పెట్టి కొంటూ ఉంటాము. అలా కొనే పని లేదండి, మనమే ఇంట్లో అతి తక్కువ ఖర్చులో చక్కగా తయారు చేసుకోవచ్చండి. అది కూడా చాలా అంటే చాలా సింపుల్గా అనమాట. దీనికోసం మనం చాలా కష్టపడాలేమో అనుకోవద్దు. నేను తయారు చేసిన బ్యాగ్స్ అండి ఇవి. నేను ఇప్పుడు ఈ బ్యాగ్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కావాల్సింది ఫస్ట్ వచ్చేసి షాపింగ్ బ్యాగ్స్ అండి. మన అందరిళ్ళల్లో కూడా ఇటువంటి షాపింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా. కొద్దిగా అడుగులు చినిగినవి కానీ హ్యాండిల్స్ అవి ఊడిపోయినవి అయినా సరే మనకి ఇక్కడ బాగానే ఉపయోగపడతాయి. ముందుగా సైడ్స్ ఉన్న ఈ క్లాత్ అంతా కట్ చేయాలండి. అలాగే హ్యాండిల్స్ కూడా కట్ చేయాలండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఈ రెండు పీసులు అనమాట. ఈ రెండు పీసులతో రెండు బ్యాగులు అయితే తయారు చేసుకుందాము. తర్వాత మనకు కావాల్సింది ఇటువంటి ట్రాన్స్పరెంట్ షీట్ అండి. ఇది వచ్చేసి నేను సూపర్ మార్కెట్లో తీసుకున్నాను. హాఫ్ మీటర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారండి. ఇది వడియాల కవర్ అని చెప్పారండి. అంటే వడియాలు పెట్టడానికి తీసుకెళ్తూ ఉంటారు అని చెప్పారు. నాకైతే ఈ విధంగా ఉపయోగపడింది. ఈ కవర్ని ఇప్పుడు క్లాత్ సంచి పైన పెట్టి ఈ విధంగా పిన్స్ కుడుతున్నానండి. ఒకవైపు ఓపెన్గా ఉంచేసి మూడు వైపులా పిన్నులు కొట్టాలండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న షీట్ని కట్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి క్లాత్ సంచులు లేకపోతే మనం ఇడ్లీ రవ్వ కొన్నప్పుడు, అలాగే ఫైవ్ కేజీస్ రైస్ తీసుకున్నప్పుడు చిన్న చిన్న బ్యాగ్స్ వస్తాయి కదా, ఆ బ్యాగ్స్ అయినా సరే కట్ చేసి ఈ విధంగా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా చూడండి, ఫైనల్గా ఒక క్లాత్ని ఈ విధంగా అతికిస్తున్నానండి. హాట్ గ్లూ పెట్టి ఈ విధంగా అతికించేస్తున్నాను. క్లాత్ వచ్చేసి మనం కుట్టించుకొని బ్లౌజ్ పీసులు ఉంటాయి కదండి, ఆ బ్లౌజ్ పీసుల్ని నేను ఈ విధంగా వాడుకున్నాను అనమాట. ఫైనల్గా స్టిక్కరింగ్ టేప్ని ఈ విధంగా మూడు పీసులుగా కట్ చేశాను. కట్ చేసి ఇలా అతికించేస్తున్నానండి. అంతేనండి, కంప్లీట్ అయింది. ఎంత సింపుల్గా ఉందో కదండి. నేను ఇప్పుడు శారీని కూడా సర్ది చూపిస్తున్నాను చూడండి. బాగుంది కదండి, ఎంత నీట్గా వచ్చిందో. ఈ ఐడియా మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇక నుండి ఆన్లైన్లో కొనకుండా చాలా సింపుల్గా ఉండే ఈ ఐడియాని ఫాలో అవుతారనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.